జామురాత్రి story written and directed by Mister అవినాష్ దాసరి. <laughs> గమ్మత్ ఏంటంటే అవినాష్ గారు నన్ను కాంటాక్ట్ చేశారు, క్యారెక్టర్ ఉంది చేస్తావా అని. సార్ షూటింగ్ ఎక్కడండి అని అడిగాను. పులివెందుల్లో అన్నారు. వెంటనే మా మిస్సెస్ ఉంది పక్క నుంచి, అయ్యో బాబోయ్ వద్దు అంటుంది. నాకు కూడా లోపల భయం లేకపోలేదులేండి అవినాష్ గారిని కలిసే వరకు. రాయలసీమ రాళ్లలోంచి రగులుతున్న అగ్నికణం నీకిస్తా తమ్ముడా నీకిస్తా తమ్ముడా అంటూ అవినాష్ గారు తన మస్తిష్కంలో రగిలిన ఒక అగ్ని కణాన్ని, ఒక అద్భుతమైన వజ్రాన్ని జామురాత్రి అనే పేరుతో మీకు అందిస్తున్నారు. రాయలసీమ అంటే రాగి సంకటి తింటారు కాదండి, అద్భుతమైన రుచులుంటాయని తెలిసింది వాళ్ళ ఆతిథ్యం స్వీకరించాక. కరుడుగట్టిన మనుషులు, నెత్తూరోడే కత్తులు, గాల్లో లేచే సుమోలు, ఇవన్నీ సినిమాలు మన మీద చూపించిన ప్రభావం అలా ఉంది మరి కాదండి. అద్భుతమైన మనసులు, ఆత్మీయత, అభిమానాలు పంచుతారు అన్నది తెలిసింది వారిని కలిసిన తరువాత. తన చుట్టూ జరిగే ఎన్నో సున్నితమైన అంశాల్లోంచి ఒక అంశాన్ని తీసుకుని అవినాష్ దాసరి గారు మనకు అందించే కథా సుమాంజలియే ఈ జామురాత్రి. చల్లని గాలి మన చెక్కిళ్లను ముద్దాడినప్పుడు, మన మనసు పురివిప్పి ఆకాశం వైపు చూస్తున్న వేళ, తొలకరి జల్లుల తొలిచినుకు మీ బుగ్గను ముద్దాడినప్పుడు కలిగే అనుభూతి ఈ జామురాత్రి చూస్తున్నప్పుడు మీకు కలుగుతుంది అని నేను గట్టిగా నమ్ముతున్నాను. మర మనుషుల్లా ఈ జీవన సునామీలో కొట్టుకుపోతున్న మనకి ఎలాగోలా బ్రతికేయడం కాదు, మన వాళ్ళతో ఎలా బ్రతకాలో నేర్పే సున్నితమైన కథా వస్తువుని మనకు అందించారు అవినాష్ దాసరి గారు. ట్రైలర్ రిలీజ్ అవుతుంది, మీకు లింక్ పెడతాను. మా ఈ ప్రయత్నాన్ని విజయవంతం చేయండి. మా అవినాష్ దాసరి గారి టీంని ఆశీర్వదించండి.